వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగనే దేవభక్తిని చక్రవర్తి గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగనే శీలం శ్రీరాములు గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. జనరల్ సెక్రటరీ వైఎస్ఆర్సిపి కృష్ణా జిల్లా. అలాగనే దళిత సోదరులందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తున్నాం. నల్లూరి శేఖర్ గారిని పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎంఆర్పిఎస్ కృష్ణా జిల్లా అధ్యక్షులు వారిని పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగనే అనపర్తి గుప్తా గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు శీలం శ్రీరాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పెద్దలు పూజ్యులు మా గురుగారు అయిన అన్నే చిట్టిబాబు గారికి, మా సోదరులు, మా బాస్ దేవభక్తి సుబ్బారావు అబ్బాయి చక్రవర్తి గారికి, ఇక్కడ విచ్చేసిన మా దళిత సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన బాబు జగజ్జీవనరావు గారి జయంతి కార్యక్రమాలు ఉదయం నుంచి నియోజకవర్గం మొత్తం అన్ని వాడల్లో జరుపుకుంటున్నాం. ఇది చాలా శుభసూచకం. ఈ కార్యక్రమాలు ముఖ్యంగా ఎందుకు చేయాలంటే మనలో నాయకత్వం పెరగాలి అంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. చేస్తేనే మన యువతలో నాయకత్వ లక్షణాలు వస్తాయి, నాయకులుగా తయారవుతారు.
రాష్ట్రంలో కానూరు దళితవాడకు ఒక చరిత్ర ఉంది. ఈ దళితవాడలో నివసించే రెండు సామాజిక వర్గాలు కూడా ఏనాడు ఎటువంటి విభేదాలు లేకుండా ఐక్యంగా ముందుకు సాగిన చరిత్ర మాత్రం గర్వంగా చెప్పుకోవచ్చు కానూరు దళితవాడకి. ఎందుకంటే సమస్యల అనేక రకాలైన సమస్యల మీద పోరాటం చేయటం కూడా జరిగింది. దళితవాడ మధ్యలో నుంచి 1978 ముందు మురుగుపోయే విషయంలో పోరాటం చేయటంలో రెండు సామాజిక వర్గాలు ఐక్యంగా పోరాటం చేసి 1978లో ఆ మురుగు మన దళిత వాడకుండా ప్రవహించకుండా ప్రభుత్వంచే డ్రైనేజ్ ఏర్పాటు చేయించుకున్న చరిత్ర కూడా మన దళితవాడ రెండు సామాజిక వర్గ నాయకులకే దక్కుతాయని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాడు పెద్దల్ని మనం తలుచుకోవాలా. అలాగే ఎప్పుడూ 1964లో ఇచ్చిన పట్టాలు లోతట్టై మునిగిపోయే పరిస్థితుల్లో 1980, 81లో ఆనాడు సమితి ప్రెసిడెంట్ గారు మండ వెంకటనారాయణ గారు, ఆనాటి సర్పంచి దేవభక్తులు వెంకటేశ్వరరావు గారు అందరి యొక్క సహకారంతో ఆ మిగులు భూమి చెరువుగా తవ్వించి ఆ స్థలాలను మెరగజేయించిన చరిత్ర, దానికి నాయకత్వం వహించిన ఆనాటి దళిత వాళ్ళ ప్రజలు అందరినీ కూడా మనం ఈ సందర్భంగా వాళ్ళకి జేజేలు పలకాల్సిన అవసరం ఉంది.
సమతా సొసైటీ అని వారు మనకి సలహాదారులుగా ఉన్నారు. ఒకసారి వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఎస్సీ రైల్వే రిటైర్డ్ ఇంజనీర్ వారు అనభక్తి గుప్తా గారు. ఇప్పుడు మన పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సిపి శ్రీ దేవభక్తుని చక్రవర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి 117వ జయంతి బాబు జగజ్జీవనరావు గారి వేడుకలను మనం ఈ కానూరు గ్రామంలో ఇంత భారీ ఎత్తున జరుపుకుంటాం. అలాగే ఈ కూడల్లో పేద బడుగు బలహీన వర్గాలకి ఎల్లప్పుడూ బాసటగా నిలిచినటువంటి ముగ్గురు మహనీయులు, అటు అంబేద్కర్ గారు, ఇటు బాబు జగ్జీవన్ రామ్ గారు, మధ్యలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా గర్వంగా, ఎందుకంటే కానూరు గ్రామానికి సంబంధించి కానూరు గ్రామంలో పుట్టి పేద బడుగు బలహీన వర్గాలకి ఈ ముగ్గురు నాయకులు చేసినటువంటి గణనీయమైన చరిత్రని మనం ఒకసారి కొనియాడుకోవాల్సిన పరిస్థితి ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే సుదీర్ఘంగా మరి పంచాయతీలు ఆవిర్భావం జరిగిన నాటి నుండి మా మామగారు అలాగే మాజీ సర్పంచ్ మనందరి ప్రియతమ నాయకుడు అన్నయ్య చిట్టిబాబు గారు సుదీర్ఘకాలంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని, వాటిని పరిష్కరించినటువంటి విధానాల్ని అన్నదమ్ములు మళ్ళీ కలిసిమెలిసి ఏ విధంగా అందరం కలిసి ప్రయాణం చేసామనేటువంటి విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. అలాగే రేపు రాబోయే కాలంలో కూడా మనం అందరం వైషమ్యాలన్నింటినీ పక్కన పెట్టి రెండు వర్గాలకు సంబంధించినటువంటి దళిత నాయకులు అందరూ కూడా మీ అభ్యున్నతి కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, ఎందుకంటే మీరు ఆనాటి నుండి 1950వ సంవత్సరం నుంచి మీరు గమనించినట్లయితే మరి ఈనాటి వరకు కూడా మరి అది దేవభక్తుని వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, అన్నే వేణుగోపాల కృష్ణమూర్తి గారు కానివ్వండి, అలాగే మా తండ్రి గారైన సుబ్బారావు గారు కానివ్వండి, వాళ్ళకి చేతైనంత. ఎందుకంటే ఇక్కడ ఆనాడు ఏ రకంగా ఉంది, దశలు దశలుగా ఈ రోజున ఏ రకంగా దాన్ని రూపాంతరం చెందుతూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారనేది మీకు కళ్ళగట్టొచ్చినట్టుగా కనపడేటువంటి సబ్జెక్ట్. ఇది నీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ హయాంలో, తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు, ఇవాళ మనం ఇక్కడి నుంచి కనుక పరిశీలించినట్టయితే ఇది ఒక దళిత వాడని మీరు చెప్తే కానీ తెలియనటువంటి పరిస్థితి. అంత సుందరవందనంగా ఈ రూట్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు కానివ్వండి ఏర్పాటు చేసినటువంటి గొప్ప నాయకులు ఈ కానూరుకి అందించినటువంటి మీ అందరికీ కూడా ఒక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి బాబు జగ్జీవన్ రామ్ గారు ఆనాడు అణగదొక్కబడినటువంటి అణగారిన వర్గాలకి అభ్యున్నతి కోసం మాజీ ఉప ప్రధానిగా వ్యవహరించి ఆయన మరణించేంత వరకు కూడా ఏ రకంగా బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకి హక్కులు ఎలా సాధించుకోవాలి, ఏ రకంగా చేయాలనేటువంటి విధానంలో మన అందరికీ దిక్సూచిగా ఉన్నటువంటి మాననీయుని మరొకసారి కొనియాడుకుంటూ, మరి ఆయన దశ దిశ నిర్దేశించినటువంటి విధానాల్లో మనం అందరం కూడా పాటించాలని మరొకసారి అందరం కూడా అన్నదమ్ముల మళ్ళీ కలిసిమెలిసి ప్రయాణం చేస్తూ రాబోయే కాలంలో మరింత చేదోడు వాదోడుగా మేము అందరం మీ పక్కన ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇది పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఊరేగింపులో జాగ్రత్తగా వెళ్ళండి, నాయకులు కూడా మనతో ఉంటారు. అలాగనే 8:30 అంగన్వాడీ దగ్గర ప్రతి ఒక్కరికి బీజేఆర్ యూత్ తరఫున మీకు ప్రేమ విందు ఏర్పాటు చేశాం. DJ start.
మా బ్లడ్కో బ్యాడ్ హ్యాబిట్ ఉందిరా. ఏది.